మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారు కదా? ప్రభు యొక్క మహాకృపను బట్టి మనము మరొక నూతనమైనటువంటి ఆదివారం ప్రభు ధ్యానం జరిగించుకోవడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాత పదిహేనవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి ఆరవ అధ్యాయం పదవ వచనం వరకు, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము విసుగవద్దు, విసుగవద్దు. ప్రియమైన బిడలారా, దేవుని యొక్క బిడలగా ఆయన వారసత్వంలో ఉన్నటువంటి మనము ప్రభు రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించే వారంగా మనం ఉండాలి. దానికి మనకి ఉండకూడని ఒక లక్షణం విసుగు. ప్రభు ఇచ్చినటువంటి ప్రతి మాట మనలను ఎంతగానో బలపరుస్తుంది. ఈరోజు రెండు పాఠ్య భాగాలలో పత్రిక భాగము గలతీలు రాసిన పత్రిక మనము ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. విసుగ విసుగు అనేది చాలా పర్యాయములు మనలను దేవునికి దూరం చేస్తుంది. ఎనీ రిలేషన్, ఏ సంబంధంలోనైనా సరే విసుగు ఉండడం ద్వారా ఆ సంబంధము పటిష్టంగా ఉండకుండా బలహీనపడేటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉంటాం. కనుక మనలో విసుగు అనేది లేకుండా ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అయితే దేవుని యొక్క బిడలగా మనం ఉండి ప్రభు రాజ్య వారసులుగా ఉండడానికి, ఆయనతో కలిసి ఆత్మీయమైనటువంటి మేలులో మనం పొందుకోవడానికి మనకి ఏ ఏ విషయాలలో విసుగు ఉండొద్దో వాక్యము స్పష్టంగా చెప్తూ ఉంది. మూల వాక్యంగా గలతీ ఐదు తొమ్మిదిలో మేలు చేయుటలో విసుగు పడకూడదు, మేలు చేయటంలో విసుగు పడకూడదు. మనలో చాలాసార్లు అనేక మందికి ఉండేటువంటి లక్షణం, ఇతరులకు మేలు చేసే విషయంలో విసుగు అనేది వారు పదే పదే కలిగి ఉండడం మనం గమనిస్తాం. అందుకే పౌలు థెస్సలొనీక సంఘానికి రెండోసారి పత్రిక రాస్తూ మూడో అధ్యాయం పదే పదమూడవ వచనంలో, సహోదరులారా, మీరైతే మేలు చేయటంలో విసుగవద్దు. మేలు చేయటంలో మనం విసుగకుండా ఉండాలి అని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. అదే క్రైస్తవులకు క్రైస్తవేతరులకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. మన మిషనరీలు మేలు చేయడంలో ఎక్కడా విసుగుపోలేదు. వారు మేలు చేయటం యందు దేవుని యొక్క ప్రేమను ఇతరులకు కనబరచడంలో వారు ఏమాత్రం వెనుక లేకుండా ముందుండి దేవుని యొక్క మాటలను అనేకులకు ప్రచురం చేసినటువంటి గొప్ప బిడలగా మనం చూస్తూ ఉన్నాం. ఇతరులకు మేలు చేసే వారంగా మనం ఉండాలి. అది ఎన్నిసార్లు అని అంటే విసుగు లేకుండా సంతోషంగా, సమాధానంగా వారు దానిని మేలుకరంగా జీవించే రీతిలో మన యొక్క మేలు ఉండాలి. అలా చేయాలి అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, మరి క్రైస్తవ విశ్వాసిగా, దేవుని బిడ్డగా మనము ఏ విధంగా మనము చేసే మేలులను మనము ప్రభు కొరకు చేస్తూ ఉన్నాం, దానిని ఒక్కసారి మనల్ని మనము ఆలోచించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది అని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. రెండవ విషయము, మనము ప్రభు మనలను శిక్షించినప్పుడు, ప్రభు మనలను గద్దించినప్పుడు దానికి మనం విసుగు అనేది చూపించకూడదు. సామెతలు మూడు పదకొండు సామెతలు మూడు పదకొండు మనం గమనించినప్పుడు దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని మాత్రమే ఆయన గద్దిస్తాడు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. ఆయన గద్దించినటువంటి క్రమం, ఆయన మనలను జాగ్రత్తగా ఉండమని హెచ్చరించినటువంటి పరిస్థితులలో మనం విసుక్కోకూడదు. దేవుని వాక్యం మనతో మాట్లాడినప్పుడు చాలాసార్లు ఇది నా గురించే సేవకులు చెప్పారు, ఇది నాతోనే మాట్లాడుతూ ఉన్నారు, నా గురించి తెలిసే మాట్లాడారని రకరకాల సనుగుడు లేకపోతే విసుగు అనేది విశ్వాసుల్లో చాలా మందిలో కనబడుతూ ఉంటుంది. లోకంలో కూడా ఒక చక్కటి ప్యారబుల్ ఉపమానాన్ని చాలాసార్లు మనం వినే ఉంటాం. యోహాను మూడు పదహారు అనేటువంటి ఉపమానం. ఒకసారి ఒక సేవకులు యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం మీద ఆయన వాక్యం చెబుతూ ఉన్నప్పుడు ఆయనకున్న ఒక అలవాటును బట్టి ఒకే మాటను పదే పదే పలకటం, యోహాను మూడు పదహారు మూడు పదహారు అని రెట్టించి అనడంలో యోహాను అనేటువంటి ఒక సంఘ పెద్ద గారు నా గురించే వాక్యం చెప్పాడు అని విసిగి ఆ సేవకుని మీదకి కొట్లాటకు వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుందని మనం చాలా సందర్భాల్లో ఈ ఉపమానాన్ని వింటూ వస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, నేటి తరం ఆనాటి తరం ఎప్పుడు కూడా దేవుని వాక్యము హృదయంలో పొడవబడినప్పుడు స్వీకరించేవారు తక్కువగా తారసపడుతూ ఉంటారు, చాలా తక్కువగా కనబడతారు. అధిక శాతం నా గురించే కావాలని సేవకులు చెప్పారు, దైవజనుడు నా గురించి మాత్రమే నేను అవమానపరచబడాలని చెబుతూ ఉన్నారు అని ఇతరుల ఎడల వారి యొక్క అసహనాన్ని, వారి విసుగును వ్యక్తపరచటం అనేది మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యము అది చెయ్యొద్దు అని చెప్తుంది. ఆది క్రైస్తవ సంఘం అలా చేయలేదండి. అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా చదివినట్లయితే అపోస్తులలో వారు చెప్పిన వాక్యాన్ని పేతురు మరి ముఖ్యంగా కడమ అపోస్తులు వాక్యం చెప్పినప్పుడు వారు హృదయంలో పొడవబడిన తర్వాత వారు విసుక్కోలేదు, లేక సేవకుడి మీద ఏమాత్రం సణుక్కోలేదు. వారు ఏం చెయ్యాలి అనే ప్రశ్నను వారు వేసినప్పుడు మీరు మారు మనసు పొందాలి అని అనగానే ఆనాడే మూడు వేల మంది బాప్తిసం పొందినట్టుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క గద్దింపును స్వీకరించాలి, విసుక్కోకూడదు. మనం ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా వెళుతున్నప్పుడు దాన్ని స్వీకరించినప్పుడు, విసుక్కోకుండా ఉన్నప్పుడు దావీదు వంటి ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. చూడండి, దావీదు చేయరాని ఘోరమైన పాపం చేశాడు, వ్యభిచారం చేశాడు, నరహత్య చేశాడు. అయినప్పటికీ ప్రభువుని ప్రభువు దావీదుని ఏమంటున్నాడంటే నా ఇష్టానుసారుడు అని పిలుస్తున్నాడు. ఎందుకు అంటే దావీదు చేసిన పాపాన్ని బట్టి కాదు, పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టిన దానిని బట్టి. అతడు దేవుడు గద్దించినప్పుడు విసుక్కోలేదు, నాతాను ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు విసుక్కోలేదు, తృణీకరించలేదు, సనుక్కోలేదు. వెంటనే తప్పును ఒప్పుకున్నాడు, మరి ఎన్నడూ తప్పు చేయలేదు. అందుచేత దావీదు కుమారుడిగా యేసుస్వామి పిలువబడ్డాడు. దావీదు గోత్రములో నుండి ఆయన వచ్చాడు. దావీదు చిగురించిన చిగురుగా ఆయన వెలసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఎంత గొప్ప ఆశీర్వాదం దావీదుకి రావడానికి కారణం దేవుని యొక్క గద్దింపును స్వీకరించటం. అతడు విసుక్కోకుండా ప్రభు యొక్క గద్దింపును అంగీకరించి ఒప్పుకొని విడిచిపెట్టి, తప్పులనన్నీ విడిచిపెట్టి, పాపాలను విడిచిపెట్టి దేవునితో ప్రయాణం చేయడమే. ఈ రోజున నీవు ఒకవేళ మేలు చేయడంలో విసుక్కుంటున్నావా? విసుక్కోవద్దని వాక్యం చెప్తుంది. దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపును బట్టి నువ్వు విసుక్కుంటున్నావా? విసుక్కోవద్దని వాక్యం చెప్తుంది. మూడవదిగా మనం గమనించినప్పుడు మనము ప్రార్థన చేయడంలో విసుక్కోకూడదు. ప్రార్థన చేయడంలో విసుక్కోకూడదు. ప్రియులారా, చాలామంది ప్రార్థనలో విసుక్కుంటారు. ఎవరు చేసినా వారు చేయడానికైనా విసుగు అనేది ప్రార్థనలో ఉండకూడదు. మనము దేవుణ్ణి ఏమడిగినా సంతోషం అడగాలి, విశ్వాసంతో అడగాలి, మనం ధైర్యంతో అడగాలి. ఆయనను అడిగే క్రమంలో ఆయనను మనము ఆయన యొద్దకు వెళ్ళి ప్రభువు దగ్గరే ఇవి నాకు దొరుకుతాయి అనేటువంటి నమ్మకంతో మనం ప్రభువుని అడగాలి. ఈరోజు చాలాసార్లు మనము ఎవరిని అడుగుతాము ఏదైనా కావాలని అంటే, అంటే ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి దాన్ని మనం కావాల్సిన వస్తువుని మనం కొనుక్కోవడానికి ముందు అడుగుతాం. లేక మనం అడిగేటువంటి పరిస్థితి, మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది వారి దగ్గర దొరుకుతుంది అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి అడగడం అనేది మనం చేస్తాం. ప్రియులారా, ప్రభు వాక్యంలో మనం చూస్తే మనం దేవుని యొద్దకు వెళ్ళితే నాకు కావాల్సింది దొరుకుతుందని నమ్మాలి నువ్వు. ఆ నమ్మకం నీకు ఉన్నప్పుడు ఆయన యొద్దకు వెళ్ళి ఖచ్చితంగా అది పొందే వరకు విసుగక ప్రార్థన చేస్తావు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం లోకంలో చూడండి, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పని మనకు ఉన్నప్పుడు ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన పని అయితే అది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాం. అక్కడ ఏ సెక్షన్లో కలవాలో అందరినీ అడిగి తెలుసుకుని ఆ సెక్షన్కి వెళ్తాం. అతన్ని ప్రాధేయపడతాం, అడుగు అడుగుతాం. అడిగి మన యొక్క పని పూర్తయ్యే వరకు కూడా అక్కడనే ఉండి మనం అడుగుతూనే దాన్ని సాధించుకుంటాం. చూసారా, ఈరోజు ఒక విషయం గురించి ఎంతో ఎంక్వైరీ చేస్తాం, అనేక చోట్ల తిరుగుతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మన పని ఏంటో, ఏది కావాలో, ఎవరిని అడగాలో సరైన రీతిలో వాడు విసుక్కున్నా మనకు విసుగు లేకుండా అది పొందే వరకు అడుగుతూనే ఉంటాం. మరి లోక సంబంధమైన చిన్న చిన్న పనులకే నువ్వు ఇంత విసుగు లేకుండా చేస్తున్నప్పుడు దైవ కార్యానికి మరి విసుగు లేకుండా ప్రార్థించేవారిగా నీవు ఉంటున్నావా? అలా ప్రార్థించాలి. ఈ రోజుల్లో అందరూ ఏం వెతుకుతున్నారు? లోకానుసారమైన విషయాలే వెతుకుతున్నారు. పౌ యేసు ప్రభు కూడా అదే చెప్తున్నారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం సువార్త భాగంలో మనం అదే చూస్తున్నాం. ఏం తిందాం, ఏమి త్రాగుదాం, ఎక్కడ కూర్చుకుందాం అని రేపటి గురించి చింత, లోక సంబంధమైన చింత. ప్రభు చెప్తున్నాడు, మీరు వీటన్నిటి గురించి ఆలోచించొద్దు, మొదట నీతిని రాజ్యాన్ని వెతకండి అన్నాడు. అంటే మీరు అక్కడ వెతికితే, వాటిని వెతికితే అక్కడ మీకు చింత అనేది ఉండదు. దేవుని రాజ్యానికి మీరు మొదట వెతికినప్పుడు మీకు ఏం కావాలో అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పాడు కదా ప్రభు. మరి మీరు దేవుని రాజ్యాన్ని అడగటానికి, ప్రభు రాజ్యం దగ్గరికి వెళ్ళటానికి లోక సంబంధమైన వాటి వెనక వెళితే వాటిని ఎలా అడగగలుగుతారు? ప్రియులారా, మనము ప్రార్థనలో దైవిక సంబంధమైనవి వెతకటంలో మనం ఏమాత్రం కూడా విసుగు అనేది ఉండకూడదు అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అలాగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దైవిక సంబంధమైనవి, ఆత్మీయ సంబంధమైనవి, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడడంలో మనం విసుగుండకూడదు. ప్రభు రాజ్యాన్ని నాలుగవదిగా మనం గమనం చేస్తున్నప్పుడు ఆయన కొరకు వేచి ఉండడంలో విసుగుండకూడదు. ఆయన కొరకు వేచి ఉండడం విసుగు. ఆయన ఎప్పుడు వస్తున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పినటువంటి ప్రభువు ఆయన ఎప్పుడు వస్తున్నాడా అని ఎదురు చూడాలి తప్ప ఆయన కొరకు ఎదురు చూసే క్రమములో మనం విసుగుపడి ఆయన కొరకు మనల్ని మనము మన ఆలోచనలను తగ్గించుకోకూడదు. మనం విసుగు లేకుండా ప్రభు కొరకు ఎదురు చూడాలి. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు ఆయన, ఎందుకు ఆయన అలా మనకి ఇంకా దూరంగా ఉన్నాడు అని అంటే ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆయన ఉద్దేశం. ఇలాంటి విసుగు మనకు రాకుండా దేవుని కొరకు మనం ఉండాలి అని అంటే మనము ఆయననే తలంచుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు మూడు అంటాడు, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకున్న ఆయనను తలంచుకునుడి. అవి రాకుండా ఉండాలంటే, మీ ప్రాణాలకు విసుగు రాకుండా ఉండాలంటే ఆయనను తలంచుకునుడి. ఇలా నాలుగు విషయాల్లో ప్రాముఖ్యంగా చెప్పాను. మొదటిగా మేలు చేయడంలో విసుగుండకూడదు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము, దేవుడు మనల్ని గద్దించినప్పుడు విసుగుండకూడదు. మూడోది ప్రార్థన చేయడంలో విసుగుండకూడదు. నాలుగోది ఆత్మీయంగా దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడటంలో విసుగుండకూడదు. ఈ నాలుగు ఇంకా అనేకమైన సంగతులలో ఆయనను వెతకడంలో, ఆయన గురించి ఆలోచించడంలో, ఇంకా ఆత్మీయమైనటువంటి మేలుల కొరకు దేని విషయంలో కూడా విసుగు లేకుండా ఉండాలంటే, మన ప్రాణములకు విసుగు లేకుండా ఉండాలంటే, మన ప్రాణములకు విసుగు లేకుండా ఉండాలంటే, ఇక ఏం తిందమా ఏం తాగుదామని ప్రాణంతో మాట్లాడుకుంటూ, ప్రాణము కొరకు మనం ఆలోచించుకుంటూ, ఈ ప్రాణము ఇంక ఎంతసేపటికి వీటి గురించి ఆలోచించి ఆలోచించి విసుగు చెందుతూ దేవుని గురించి మర్చిపోయేదిగా ఉంటుందేమో ఒకసారి ఆలోచించేయండి. అలా ఉండకుండా ప్రభు వైపుకు తిరగాలి, ప్రభు రాజ్య వారసులు ఉండాలి అంటే మనం చేయాల్సింది ఆయనను తలంచుకోవాలి. మన తలంపులో ఆయన ఉంటే విసుగు అనేది మనకు ఉండదు. ప్రభు కొరకు నిలబడతావు, ప్రభు కొరకు జీవిస్తావు. ఎందుకంటే మనము ఆయన రాజ్య వ్యాప్తిలో భాగస్వాములుగా ఉండాలి. ఆయన రాజ్యము అతి త్వరలో ఆయన రాకడ రాబోతున్నటువంటి ఈ సందర్భంలో మనల్ని మనము సిద్ధపరచుకుని ప్రభు వారసులుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మనలను మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. అట్టి కృపా భాగ్యములు ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి నాయన, ఆశీర్వదించండి. దేనిలో కూడా ఆత్మీయమైనటువంటి వాటిలో దేనిలో కూడా విసుగు లేకుండా బిడ్డలను ఆశీర్వదించమని, నీ ఆత్మతో అభిషేకించమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.